ఈరోజు మా చెర్రీ చెట్టు హార్వెస్ట్ చేస్తున్నాము. Cherry's అన్నీ కోసేస్తున్నాం. ఈరోజు మా చెర్రీ చెట్టుకుండే పండిన కాయలు కోస్తున్నా మిస్టర్ వంశీధర్.
ఇది కూడా అందట్లా.
అందట్లేదా? ఓకే, ఇక్కడ చూసారా ఇవి. Okay, got it. అయ్యా, నేను పోయినా. ఇది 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 ఇది
చెర్రీ.
ఇంకా రెడ్ అవుతుంది కానీ టేస్ట్ సూపర్ ఉన్నాయి ఇవి.
Cherry's ఎప్పుడు పై నుంచి కోసుకోవాలి నువ్వు. ఇట్లా అంటే అన్ని కోసేయచ్చు ఇంకా నువ్వు నీకు కావాలంటే.
కోసేద్దాం, రేపటికి పండిపోతాయి ఇంకా అన్నీ. ఆల్రెడీ ఇలా ఉన్నాయి గ్రీన్గా, కొన్ని కొన్ని రెడ్గా ఉన్నాయి ఇలాగా. కాకపోతే చాలా ఉన్నాయి ఈ ఇయర్.
ఇవి పెద్దవి అవుతాయి మా ఇవి.
పెద్ద అవ్వవు ఇంకా, రెడ్ కలర్ చేంజ్ అవుతుంటే ఇంకా పెరగవు. కోసేయచ్చు. ఏవి? Home grown cherries are very tasty. ఇంకా ఫుల్ రెడ్గా ఉన్నది.
ఓకే.
ఉంచుతున్నావా చెట్టుని?
అత్త
కొమ్మలే వేరు చేశారండి మీరు.
చెర్రీ కోసం పోయి ఆకులు
ఆకులు నైస్ పండుతున్నాయి ఇప్పుడే. ఫుల్ పండలేదు కానీ పండుతున్నాయి.
అన్ని పైనంతా ఉన్నాయి, కొట్టేయమంటే కోసేస్తావు.
కోసేసాయి, బౌల్ తీసుకొని వస్తా ఉండు. దీంట్లో వేసేయండి బాస్కెట్లో. Have some cherries are coming. I can see red cherry ఆకలి కింద. ఇది చూడు, నీ ముందే ఉన్నాయి చాలా, మీ తల మీద కూడా ఉన్నాయి చాలా.
ఇదే
యా, రెండు ఉన్నాయి అక్కడ. అండ్ then మీ ముందు కూడా ఉన్నాయి ఒక 3 బంచ్.
ఎక్కడ?
ఇది ఎయిట్
ఇది ఎక్కడ?
ఇటు సైడ్ ముందు కింద ఇక్కడ.
అవి కూడా పండినవే. ఇది చూపి, బాగున్నాయి కదా, ఫుల్ పండి
ఫుల్ ఉన్నాయి.
ఫ్రెష్ Cherry's ఇవన్నీ. కాకపోతే కొంచెమే కలర్ చేంజ్ అయ్యాయి. ఇవి అందుతాయి నాకు, పోయేనా? అయ్యా
వన్ అందుతాయిగా.
అందిన వరకు వస్తాను. పండింది ఇది కొంచెం ఇట్లా చేతికి అందేంత దగ్గరలో Cherry's ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి పై కొమ్మకి.
వస్తున్నా, అక్కడికి వస్తా కానీ ఆ ల్యాడర్ వేసుకుని పోయాలి.
ఇప్పుడే కోసేస్తున్నాం, ఎందుకంటే ఫుల్ పండితే బర్డ్స్ తినేస్తున్నాయి కాబట్టి మేమే తిందామని ముందే. అవి కూడా ఉన్నాయి, నాకు అందం. Okay, I got this red కలర్లో. యా, ఆ పైన ఇంకొకటి ఉంది. ఎస్, ఇంకా ఇటు ఇవ్వండి. Okay, thank you.
ఇక్కడ ఎక్కడ ఉన్నాయి
చూస్తున్నా,
ఆ ప్లక్కర్ ఇటు?
మళ్ళీ చెప్పు ఒకసారి.
రెండు పండు కోతులు క్లియర్ చేసినట్టు క్లియర్ చేసామని.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెట్టుకుండే చెర్రీలన్నీ మేమిద్దరమే అన్ని వెతికి వెతికి అన్ని Cherry's క్లియర్ చేసాం.
ఎతికి ఎతికి మొత్తం. ఇక్కడ చూడు, రోజ్,
యా,
డాలియా, క్లోజప్ తీసుకో.
రోజెస్ వస్తున్నాయి, రోజెస్ వస్తున్నాయి.
See the dahlia, see the rose.
And then dahlias వస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయి. ఇంకా రోజెస్ చాలా వచ్చాయి. ఇలా వస్తే హార్వెస్ట్ వస్తే. ఇయర్ మా గార్డెన్లోకి వచ్చిన కొత్త ప్లాంట్ స్టార్ జాస్మిన్. ఇది కింద భూమిలో వేయాలి.
ఓకే, ఇవి కూడా
అండ్ then ఇంకొక కొత్త plant, lemon plant, lemon tree. And then చిన్న చిన్న లెమన్స్ వస్తున్నాయి దీనికి.
మూడింటికి మూడు స్పాట్లు, మూడు దగ్గరలు వేసాము.
3 స్పాట్స్. ఎస్, ఇంకా విరజాజులు. ఏమండి దీని సీడ్ ఏమైంది?
ఏంది
దీనికి సీడ్ ఉండాలిగా.
నేను నీకు చెప్పా తీయా, అది పోయింది, ఆడ పడిపోయింది అది.
తీయ అయ్యయ్యో, ఎటు పడిపోయింది అది?
కట్ చేసి పెడితే సరిపోద్ది.
బ్రౌన్ చెట్టుకి బ్రౌన్ అయితే దానికి జర్మినేట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అంటే ఇంకొదిలేసా. ఓకే,
అది కట్ చేసి పక్కగా పెడితే ఉంటుంది. ఇప్పుడు అది.
అండ్ then పార్సిమంకి పూత వచ్చింది. పార్సిమం పూలు ఇవన్నీ, ఈ పూలన్నీ కాయలు అవ్వాలని అనుకుంటున్నాము. చాలా వచ్చాయి.
మా గార్డెన్లో ఉన్న ఇంకొక ఫ్లవర్ ప్లాంట్ వచ్చేసి బీడెడ్ ఐరస్. ఇది ఎంత బాగుంటుందంటే చూడ్డానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవి బల్బ్స్ ఉంటాయన్నమాట. మన దాలియాకి వీటికి ఎలా బల్బ్స్ ఉంటాయో ఇవి కూడా బల్బ్స్ త్రూ ఎవ్రీ ఇయర్. ఈ బల్బ్స్ కూడా చూడ్డానికి మనకి చిలకడ దుంప షేప్లో ఉంటాయన్నమాట. ఒక్కటి పెట్టామంటే ఎవ్రీ ఇయర్ అవే అక్యుములేట్ అయ్యి చాలా బుష్ లాగా అయిపోతాయి. మేము మా చెర్రీ చెట్టు వేసి ఈ ఇయర్కి 5 ఇయర్స్ అయిపోయిందండి. ఈ 5th ఇయర్లో మాకు ఒక LB Cherry's వచ్చాయన్నమాట. ఒక 2 డేస్ తర్వాత ఫుల్ రైప్ అయిపోయాయి.
సో మా చెట్టు Cherry's పండేసాయి అన్నమాట. ఇది సెకండ్ డే చెట్టు నుంచి కోసిన తర్వాత ఎంత మంచిగా ఫుల్ రైప్ అయిపోయాయి.
టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎందుకంటే home grown cherries without any pesticides ఏమీ యూజ్ చేయకుండా మేము ఇంట్లో గ్రో చేసిన Cherry's అనమాట.
It's ready to eat అన్నమాట.
లాస్ట్ ఇయర్ కూడా Cherry's వచ్చాయి, కానీ ఇన్ని Cherry's రాలేదు, చాలా కొంచెం వచ్చాయి. కంపేర్ టు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి క్వాంటిటీ కొంచెం పెరిగింది.
ఇలా చెట్టుకొచ్చిన Cherry's ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇవైతే ఫుల్ అయిపోయాయి. వంశీ గారి కోసం తీసి పెట్టామన్నమాట.
సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి గార్డెనింగ్ కూడా స్టార్ట్ చేసేసాము మేము. మా గార్డెన్లో ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి, ఈ ఇయర్ సమ్మర్కి ఏమేం ప్లాంట్స్ వేసాము అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాము.
ఈ బెడ్లో మెంతి కూర వేసాము. సో ఫుల్ ప్రాసెస్ ఒక్కసారి ఈ మెంతి కూర ఎలా వేసాను అనేది ఒక చిన్న క్లిప్లో చూపించేస్తాను మీకు.
ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మార్నింగ్కి ఫుల్ సోక్ అయిపోయి ఇలా ఉంటాయి. మీలో ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారు అంటే methi seeds are the best way to start your gardening అండి. ఎందుకంటే మేతి సీడ్స్ వేసిన తర్వాత 15 డేస్లో మనకి మేతి లీవ్స్ యూస్ చేసుకోవడానికి వచ్చేస్తాయి. సో that మనకు ఒక చిన్న మోటివేషన్ లాగా ఉంటుంది అనమాట మనం ఇంకా ఎక్కువ గార్డెనింగ్ చేయడానికి. దట్ ఈ మేతి లీవ్స్కి ఫుల్ సన్ కూడా అక్కర్లేదు, ఒక డేలో 2-3 అవర్స్ సన్లైట్ ఉంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ షేడ్లోనే వేస్తున్నాను. ఈ చిన్న బెడ్లో ఒక 4 లైన్స్ వేసుకొని జస్ట్ సోక్ చేసుకున్న మేతి సీడ్స్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 2 ఇంచ్ లేయర్ సాయిల్ని కవరప్ చేసేస్తానన్నమాట. థర్డ్ డేకి మనకి ఇలా సీడ్లింగ్స్ బయటకు వచ్చేస్తాయి. మేతి లీవ్స్ని సమ్మర్లోనే కాదండి, ఏ సీజన్లో కావాలన్నా పాట్స్లో కూడా పెట్టేసుకొని పెంచుకోవచ్చు.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఆడే బిల్డప్ బాబాయ్, చూడు ఎంత బిల్డప్ ఇస్తా. ఏం బాబాయ్ అవునా?
దా దా, నువ్వేరా నువ్వేరా, ఏమంటే పిలుస్తుందండి, దాదా అంటుంది. దా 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 దా. చూడండి, భయం అయ్యే లేదు, నేను వస్తున్నానని కూడా భయం లేదు, అలవాటు అయిపోయింది రోజు. ఇది చూడండి ఇంకొకటి ఇది. My God, ఇది చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో అసలు. ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదు డియర్ని. అసలు భయం లేదు వీటికి. ఇది చూడండి క్యూ వస్తుంది ఇంకా ఇటు. ఒక 1-1.5 వీక్ తర్వాత మా మేతి లీవ్స్ ఇంత మంచిగా ఫ్రెష్గా గ్రో అయిపోయాయి.
అండ్ then ఇక్కడ స్పినాచ్ వేసాను, పాలకూర అనమాట, అది కూడా వస్తుంది. యాక్చువల్గా 2 లైన్స్ వేసాను, ఒక లైన్ ఫుల్ వచ్చింది, ఇంకొకటి చిన్నగా వస్తుంది. అండ్ then ఇక్కడ క్యాంటలూప్ వేసాను, అది కూడా వస్తున్నాయి. అండ్ then దీంట్లో క్యాప్సికమ్ వేసాను దీనిలో, సో అవి వస్తున్నాయి. అండ్ then ఇది లెటస్ అనమాట, లెటస్ లీవ్స్ కూడా వస్తున్నాయి. అండ్ then ఇక్కడ టొమాటోస్ వేస్తున్నాను, చిన్న టొమాటోస్. ఇవేమో బెండకాయలు, ఇవి కూడా సీడ్లింగ్స్ వచ్చేసాయి. అండ్ then ఇక్కడ మన రెడ్ హాట్ చిల్లీ వేసున్నాయి అన్నమాట ఈ పాట్లో. అవి కూడా ఇప్పుడే సీడ్లింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి, చిన్న చిన్నవి వస్తున్నాయి. అండ్ then ఇవి బీన్స్ వేసాము, అవి కూడా చాలా వచ్చాయి, పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నమాట బీన్స్ అయితే మాత్రం ప్రతి సీడ్ వచ్చింది. ఇంకా ఇక్కడ బెడ్లో కొంచెం లెటస్ ఉంది, ఇక్కడ బెడ్లో కొంచెం లెటస్, పాలకూర అన్ని గ్రీన్ లీవ్స్ అన్నీ షేడ్ పడుతుంది కాబట్టి ఇటు వేసాము. అండ్ then ఇవన్నీ కార్న్స్ అన్నమాట, స్వీట్ కార్న్స్ వేసాము. ఇది sweet corn plant. And then దీనిలోనే పొన్నగంట ఆకు కూడా ఉంది, వస్తున్నాయి. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ పెట్టినవి అవే వస్తున్నాయి అన్నమాట. ఒక చిన్న కొమ్మలు గుచ్చాము, అవే రీగ్రో అవుతున్నాయి మళ్ళీ ఈ బెడ్లో. ఇవి అట్లా కార్న్ ప్లాంట్స్ పైకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇవి కింద పెరిగేస్తాయి, సో అందుకనే వదిలేసాము.
ఏడా?
అక్కడ
ఇక్కడ చెప్పు.
over there on the bed, అక్కడ ముందుకెళ్ళాలి కొంచెం. యా, ఇంకొంచెం 2 స్టెప్స్ ముందుకెళ్ళాలి నువ్వు.
చూపి ఫస్ట్.
దాంట్లో పెట్టా డబ్బాలో.
Oh.
No, he's scary. He's like vicious. He like hates everyone.
Oh my God.
He's like trying to bite you right now. He like hates everyone.
He's trying to bite.
Bro, chill.
Can I? Can I? Can I?
Palms palms.
Can I?
Bro, chill.
Palms palms అంట. ఒరే అదేమన్నా ఆడుకునే బొమ్మ అనుకుంటున్నావా Abhi?
Why are you playing with it? Why are you playing with it?
It's a snake
Can we keep it?
Back up, back up.
Abhi.
Pet.
Back up, back up.
బా
ఏయ్ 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 ఆపు రాపు.
వెళ్ళి తీసుకెళ్ళి వదిలేసి రాపో,
Stop. You can't come.
పెట్ కేర్లో వదిలేసి రాపో వెళ్ళి.
జరా
Bye bye guys.
ఇలా మా గార్డెన్లో అప్పుడప్పుడు చిన్న చిన్న స్నేక్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి పాయిజనస్ కాదు, గార్డెన్ స్నేక్స్ కనిపిస్తూ ఉంటాయి. సో వాటిని ఇలా క్యాచ్ చేసి జాగ్రత్తగా తీసుకెళ్ళి వుడ్స్లో వదిలేస్తాము, సో that మా కాళ్ళ కింద పడి చనిపోకుండా ఉంటాయని.
ఏమైంది తెలుసా, నేను వీడియో తీస్తున్నా, సడన్గా జర జర వచ్చేసింది. నాకు ఇంకా షివరింగ్ వచ్చింది. గంపి కాల్ చేసి డబ్బా తెమ్మని చెప్పా. నేను డబ్బా పెట్టి దాంట్లోకి వెళ్ళింది, మూత పెట్టాం.
డబ్బా పెట్టావా? దీనిలోకి వెళ్ళిపోయింది డబ్బాలో నువ్వు పెట్టంగానే. ఓకే.
ఓ my God, బెడ్లో వేడి వేడిగా ఉండింది, ఈడ స్విమ్మింగ్ పూల్లో వదిలేశారు. హ్యాపీగా నన్ను అనుకుంటున్నది.
ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో మీకు ఏది బాగా ఎక్కువగా నచ్చింది, ఏ విషయానికి మీరు బాగా ఎక్కువగా కనెక్ట్ అయ్యారు, అండ్ then ఏ విషయం మీకు బాగా యూస్ఫుల్గా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video. See you all in our next video.